జన్మస్థాన ప్రభావాలను అనుసరించి ఉంటాయి. వీరిలో మళ్ళీ వీళ్ళలో ఉత్తములు, మధ్యములు, అధములు ఉంటారు. ప్రతి దాంట్లో ఉంటారు కదా ముగ్గురు. సరే, తర్వాత ఉద్ధవా, శమము, దమము, తపస్సు, శుచిత్వం, సంతోషం, క్షమ, సరళత్వం, కృష్ణ భక్తి, దయ, సత్యము ఇవి కలిగి ఉండటం బ్రాహ్మణ జాతి యొక్క సహజ లక్షణాలు. ఇన్ని ఉంటే వాడు బ్రాహ్మడు అవుతాటయ్యా. ఎతికి చూసుకోండి, ఎవడు కాడు. బ్యాటరీ లైట్ వేసి ఏమున్నాయో మన దగ్గర. ఏమిటి చెప్తున్నాడు? శమం అంటే ముందుగా ప్రతివాడిని క్షమించడం, వదిలేసేయటం.
ఓర్పు ఓర్పు.
దమం మన ఇంద్రియాలను మనం ముందు శరీరాన్ని శమింపజేయడం, తర్వాత దమం అంటే మన యొక్క అంతరింద్రియాలని దమించడం, లైన్లో పెట్టడం, తపస్సు చేయడం.
కంట్రోల్.
తర్వాత శుచిత్వం. శుచిత్వం ఎన్ని రకాలు ఉందిరా? శుచి ఎన్ని రకాలు?
ఏమో ఒక్కడే మర్చిపోయినా.
బాహ్య అభ్యంతర శుచి అని చెప్పామా లేదా? లోపల బయట. నువ్వు బయట కడుక్కుంటున్నావు కానీ లోపల కడకలే. ఇందాకే కదరా 10 నిమిషాల క్రితం చెప్పాను. ఎక్కడ చూసినా పురాణాలాగా వినడం, వెళ్ళిపోవడం అంతే. తర్వాత సంతోషం, ఎప్పుడు హాయిగా ఉండు. మన దగ్గర లేని వస్తువు అది, మనందరి దగ్గర లేని వస్తువు. ఎప్పుడు చూసినా ప్రతి వాడు ఆఖరి చిన్నపిల్లలతో సహా ఏడుస్తూ ఉంటారు.
పుష్పరాజు కూడా ఏడుస్తూనే ఉంటాడు.
ఏడుపే మన లక్షణం, ఏడుపే మన జన్మ సార్థకం.
పుష్పరాజు.
ఓకేనా? కానీ సంతోషంగా ఉండమంటున్నాడు ఆయన. తర్వాత క్షమ, సరే ఎవడో ద్రోహం చేశాడు కానీ వాడి కర్మ వాడు పోతాడు అని వదిలేయటం. తర్వాత సరళత్వం అంటే కఠినంగా ఉండకుండా ఉండడం, మెత్తగా ఉండడం. తర్వాత కృష్ణ భక్తి, కృష్ణ పరమాత్మ యందు భక్తి కలిగి ఉండాలి. తర్వాత దయ, అరే వాడు పాపం తినలేదురా, ఇదవుతున్నాడు, కాస్త పెట్టేద్దాం అని. తర్వాత సత్యము, మళ్ళీ ఆఖరికి వచ్చాడు. ఎక్కడికి పోయినా ఇది పట్టుకుందిరా మనకి, గజ్జిలాగా పట్టుకుంది సత్యంగా ఉండమనేది. మనకేమో అది సత్యం కుదరదు, ఇష్టం ఉండదు, మనం చేయలేం. సత్యంగా ఉండమంటున్నాడు. ఎక్కడ అయింది? సరే, ఇన్ని లక్షణాలు ఉంటే వాడు బ్రాహ్మడు అవుతాడట. ఇవి కలిగి ఉండడం బ్రాహ్మణ జాతి యొక్క సహజ లక్షణాలు. ఓకేనా? ఇక 2, తేజస్సు, బలము, ధైర్యము, శౌర్యము, సహనశీలత. అంటే దాన్ని ఏదైనా సాధించే వరకు దాన్ని ఆగగలడు వాడు, సాధించే వరకు. సహనశీలత, ఉదారత. తర్వాత ఉద్యమ భావం, అంటే ఏదైనా సరిగా లేదనుకో, ఏయ్ ఎట్ట కాదు, ఏం సంగతి ఏం సంగతి ఏం తెలుస్తా, తగ్గేదిలే అనేటువంటి టైపులోకి వెళ్ళటం. తర్వాత స్థైర్యం, అది చేయడానికి కావాల్సినటువంటి మంచి పట్టుదల, ధైర్యం, ముందుకు తోసుకెళ్ళిపోవడం, పదండి ముందుకు పదండి తోసుకొని అట్లా వెళ్ళిపోయేటట్టు. తర్వాత బ్రాహ్మణ భక్తి, అంటే బ్రాహ్మణుల పట్ల వీడికి భక్తి ఉండాలి. ఎందుకని? వాడు బ్రహ్మజ్ఞానం చెప్పేవాడు. వీడెవడు? ఇవి ఎన్ని లక్షణాలు?
క్షత్రియుడి లక్షణాలు. Good, very good. ఇవన్నీ క్షత్రియుడి యొక్క లక్షణాలు. అర్థమైందా? కాబట్టి రాజగురువులందరూ బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. మంత్రాంగం అంతా రాజులకు బ్రాహ్మణులు చేసేవారు. యుద్ధం రాజుగారు చేసేవాడు. అంతేగాని బ్రాహ్మడు మంత్రి గారు వెళ్ళి యుద్ధం చేసే పని ఎప్పుడూ లేదు. ఎందుకంటే కత్తి దానికి ఒక బొట్టు ఇంత రక్తం కనపడితే వీడు కళ్ళు తిరిగి పడిపోతాడు. అది అర్థమైందా? బ్రాహ్మణ భక్తి, ఐశ్వర్యము, డబ్బున్నవాడు. ఎందుకంటే రాజు అందరి దగ్గర కప్పం వసూలు చేస్తాడు కదరా, ట్యాక్సులు. కాబట్టి డబ్బు వీడి దగ్గర ఉంటుంది, ఖజానా. తర్వాత ఇవి కలిగి ఉండడం క్షత్రియ జాతి లక్షణాలు. ఒక క్షత్రియుడి దగ్గర ఇవన్నీ ఉంటాయి. ఓకే, అర్థమైందా? ఇంకా ఏమైనా చెప్పాలా? రైట్. తర్వాత అస్తిక్యత, దానశీలత. అస్తిక్యత అంటే అస్తిత్వం, అంటే పరమాత్మ ఉన్నాడు, నేను అసలు బతికున్నాననే నమ్మకం ఫస్ట్ పాయింట్. నువ్వు బతికుంటే కదా పక్కనోడు బతుకున్నాడని తెలిసేది. నేనున్నానో లేదని అనుమానం ఉంటే నీకు ప్రతి అనుమానం ఏదా నొప్పదేగా. అప్పుడు ఎట్టా వస్తుంది? ముందు నేనున్నాను బతికున్నానని నువ్వు నమ్మితే పక్కన రాములు గారు బతుకున్నాడని నువ్వు అనుకుంటావు కదా. అది అస్తిక్యత. దానశీలత, ఇదిగో ఇది మళ్ళీ ఒక కష్టమైన విషయం. మనకేమో ఇదే వచ్చు, ఇది రాదు. భగవంతుడి దగ్గరికి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏ దేవుడైనా సరే చేయిట పెడతాడు, ఒరే నీ దగ్గర ఉన్నదేదో నాకు పడేయరా అని. మనమేమో ఇది సంగతి వదిలేసే నాకేమి ఇస్తావని మనం అడుగుతాం.
కొబ్బరికాయ కొట్టి అడుక్కోకుండా వస్తావా? రాం కదా.
అర్థమైందే? ఈ చేయి సంగతి చూడం మనం. దీనిలో రెండు గుర్తులు ఉన్నాయి. ఒకటి, నీది వదిలిపెట్టు, నువ్వు వదిలిపెట్టి నన్ను శరణు కోరు నా పాదాలని, అప్పుడు నిన్ను నేను రక్షిస్తానంటాడు. అర్థమైందే? చెయ్యి గుర్తు యొక్క అర్థం అది. కానీ మనం ఇది చూడం అసలు. ఈ చెయ్యి ఇట్ట పెట్టాడు కదా, ఇక్కడ నుంచి నాకేమన్నా అయ్యి అని మనం చూస్తూ ఉంటాం. ఇవన్నీ సైకాలజీరా, human సైకాలజీ, మానవుల యొక్క లక్షణాలు ఇవి, పుట్టుకతో వచ్చే లక్షణాలు. అర్థమైందా? తర్వాత గర్వం లేకుండడం, గర్వం లేకుండా ఉండడం, ఇది కూడా కొద్ది కష్టమైన విషయమే. ఓకే. తర్వాత విప్రసేవ అంటే బ్రాహ్మణుల్ని వాడు సేవ చేయాలి. అక్కడ వాడికేమో రాజుకి ఏం చెప్పాడు? బ్రాహ్మణ భక్తి క్షత్రియుడికి, వైశ్యుడికి విప్రసేవ అంటే సేవించాలి. తర్వాత ధన సంచయాకాంక్ష అనగా ధనాన్ని పంచిపెడదామనే కాంక్ష కొద్దిగా ఉండాలి వాడికి. అంటే వచ్చిందల్లా లోపల వేయద్దు, కొద్దిగా అన్న బయటికి ఇడిచిపెడదామనే సంచయాకాంక్ష కలిగి ఉండుట, ఇవి కలిగి ఉండుట వైశ్య స్వభావ గుణాలు. ఓకే, ఇక శూద్రుడిది కూడా చూసేసి మనం ఆపేద్దాం. సరే, విప్రులను, గోవులను, దేవతలను నిష్కపటంగా సేవించడం, సేవాఫలంగా లభించిన దానితో సంతృప్తి పడటం, ఇవి శూద్ర లక్షణాలు.
అర్థమైంది నాన్న? ఎందుకని అన్నాడు? ఇందాక మనకేం చెప్పాడు? వాడంతటా వాడికి ఏమీ తొయ్యని వాడు ఎవడో చెప్తే చేస్తాడరా, చేతులు కాళ్ళు చెప్పాను కదా ఉదాహరణ, అందుకని వాళ్ళు శూద్రులు అన్నాము. కాబట్టి వాళ్ళు ఏ విధంగా సరైన జీవితం గడపాలంటే విప్రులను అంటే బ్రాహ్మణుల్ని కొలవాలి. ఎందుకనే నీకు మంచి చెడు చెప్పేవాడు వాడు. ఇప్పుడు సపోజ్ నువ్వు ఇల్లు కట్టుకుందాం అనుకున్నావు, పంతులు గారు ఇల్లు కట్టుకుందాం అనుకున్నాను జర చూసి చెప్పండి అంటే, రారా పంచాంగం చూసి అప్పుడు చూసి వాడు వద్దురా ఎల్లుండి పెట్టుకో బాగుంది ముహూర్తం అని చెప్పాలి పంచాంగం అంటే. తర్వాత ఏదో నేను చేయాలనుకుంటున్నాను, నాట్లు వేయాలనుకున్నాను, లేకపోతే కొయ్యాలనుకున్నాను, ఇవాళ వద్దులేరా ఎల్లుండి చెయ్యి, ఏదో మంచి రోజు చూసి, అంటే తనకి ఆధారంగా పంచాంగం ఉంది కాబట్టి దాని ఆధారంగా శాస్త్రం ఆధారంగా నీకు సలహాలు ఇచ్చి నిన్ను చేస్తుంటాడు. అటువంటి బ్రాహ్మణ పట్ల నువ్వు కృతజ్ఞతగా ఉండాలి కనుక విప్రసేవ. తర్వాత విప్రులను, గోవులను, సో పాలు తీయటం అయిపోగానే దాన్ని వెళ్ళి కట్టుకోడికి అమ్మకూడదు. అర్థమైందా వెంకటరెడ్డి? పాలు ఇవ్వటం మానేసింది అనుకో, వెంటనే కట్టుకోడి దగ్గరికి అమ్మేయటం అది తప్పు. గోవులను సేవించమంటున్నాడు. తర్వాత దేవతలను, ఎందుకని మనకు వరాలు ఇచ్చేదాళ్లే కదరా. ఇప్పుడు పరమాత్మని తెలుసుకుని మోక్షం అడిగి జన్మరాహిత్యం అడిగేంత ఓపిక మనతాని లేదు, మనతోని కాదు, ఇది దనిగేది కాదు, వణిసేది కాదు. అందుకని మనం ఏదో ఒకటి వెంకటేశ్వర స్వామి ముడుపు కట్టేసి ఓ 10 లక్షలు ఇవ్వయా నీకు అందులో 5 లక్షలు వేస్తాను అని చెప్పి చెప్పి బేరం ఆడుకోవటం మనకు చేతనైన పని కదా. సో దేవతలను నిష్కపటంగా సేవించడం అంటే కపటం మోసం లేకుండా సేవించాలటయ్యా వెంకటరెడ్డి. ఈ కష్టం కాదు కపటం లేకుండా సేవించడం,
కష్టమే కష్టమే.
చాలా కష్టం కదా. అది ఎందుకంటే మనం మాట్లాడుతుంటేనే ముఖంలో రంగులు మారిపోతాయి, దీని దుంపదేగా కపటం.
నాకేంటి
నిష్కపటంగా ఎక్కడ ఉండగలమే మనం? అదే చాలా అబద్ధం, కష్టం. నిష్కపటంగా సేవించడం, సేవాఫలంగా అంటే నువ్వు ఆ సేవ చేసినందుకు గాను లభించిన దానితో సంతృప్తి పడడం, ఇది శూద్ర లక్షణాలు. నన్ను అడిగితే వచ్చిన దాంతో సంతృప్తి పడటం అనేది అన్ని వర్గాల వాళ్ళకి అప్లై అవుతుంది. సగం ముప్పాతిక వంతులు 75% రోగాలు వచ్చిన దాంతో సంతృప్తి లేకపోవడం వస్తున్నాయి మనుషులకి. ఇంకా మిగతా శాతం 25% పక్కవాడి దానికి ఉన్నది చూసి ఏడవడం వల్ల వస్తుంది. అంటే ఉన్నదాని మీద సంతృప్తి లేదు, లేని దానికోసం వెంపర్లాట. దీంతోనే మానవులు నాశనం అయిపోతున్నారు. నన్ను మన్నించండి, మీరు కోపగించుకున్నా సరే నిజం ఇది, నిజం ఇది.
మంచిది చెప్తాను.
అందువలన వాడు ఏం చెప్తున్నాడు? వాళ్ళని సేవించమంటున్నాడు. వాళ్ళ దగ్గర నుంచి వచ్చినటువంటి దాన్ని తృప్తిగా సంతృప్తిగా తీసుకుని సంతోషంగా ఉండు. గింతే ఇస్తావా, గంత చేస్తే గింత ఇస్తావా అని అనద్దు. అర్థమైందా? రైట్. తర్వాత ఇక నెక్స్ట్ అంత్యజులు అంటే ఐదో వర్ణం, ఎవరికి కలవని వాళ్ళు. అపవిత్రంగా ఉండడం. ఎప్పుడో జుమ్మ జుమ్మకి స్నానం చేస్తాడు వాడు.
ప్రతి శుక్రవారం నాడు ఖచ్చితంగా స్నానం చేస్తాడు రా, లేకపోతే ప్రతి శనివారం రోజు అంతే జుమ్మ జుమ్మ స్నానం చేస్తాడు. తర్వాత అబద్ధాలు ఆడటం, ఇవన్నీ మన ఆశ్రమంలో ఉన్నాయనుకుంటానే. స్నానం రోజు చేస్తున్నాం అనుకుంటా, వేడి నీళ్ళు పెట్టాక అందరూ చేస్తున్నారు రోజు, సోలార్ నీళ్ళు పెట్టాక ఎరా అయిపోయింది, వెరీ గుడ్ ఆపేస్తున్నాను. అబద్ధాలు ఆడటం, దొంగతనం చేయటం, నాస్తిక భావం కలిగి ఉండటం, దేవుడా ఎక్కడున్నాడు నాకు చూపి అని అడగటం. తర్వాత కోరికలకు, ద్వేష రోషాలకు, దురాశలకు వశుడై ఉండటం అంత్యజుల లక్షణాలు. దీని గురించి వివరం రేపు మాట్లాడుకుందాం.